ఫ్రెండ్స్, మన చ- వంద ఎకరాల చెరువులో చేపలు పైకి వెళ్ళిపోకుండా మనం నెట్ అయితే ఇలా పెట్టుకున్నామండి. స్ట్రైట్గా ఒక వల పెట్టుతూ ఇక్కడ నుంచి ఇదిగోండి, అక్కడ వల ఉంది కదా, వల ఉన్నది కాకుండా ఇలా కిందకు వచ్చేసరికి తోక లాంటిది పెడతాం అనమాట. ఈ కర్రల వరకు తోక అనేది ఒకటి ఉంటుందండి, ఇలా క్రాస్గాన. ఏదైనా చేప వచ్చిందంటే కనుక అందులోంచి వచ్చి అందులో ఆగిపోతే చెత్త వచ్చినా ఈ తోక ముడేసేస్తాం. చిక్కంలో ఉంటుందండి. తోక ముడేస్తే చెత్త అది వచ్చి ఇక్కడ ఆగిపోద్ది. ఈ ఆగిపోయిన చెత్త తీసేసుకొని మనం వారకు పడేసుకుంటాం అనమాట. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది ఒక నెట్ కదా, ఆ తర్వాత ఇదిగోండి ఇది పరుపాలు అంటాం మేమైతే. ఈ వల మీదకి అంటే ఈ చే పైనుంచి వచ్చిన చేపలు ఏమైనా ఉంటే కనుక ఈ పరుపాల మీదకి వస్తాయి. ఈ వలని ఏమైనా ఏం చేపలు వచ్చి పైనుంచి అంటే ఏమైనా బయట నుంచి కొట్టుకొచ్చే చేపలు ఏమైనా ఉంటే చూసుకొని మన మనమా లేకపోతే బయట అనేది మనం గమనించుకొని మనం బయటికి తీసి చెరువులో అంటే నెట్ అవతల పడేసుకుంటాం అనమాట. అయితే మన చెరువులోకి వెళ్ళిపోతాయి, అవతలకి వెళ్ళిపోతాయి కనుక. ఇది మన పైన కింద నుంచి ఏదైనా పైకి ఎక్కే చేప ఉండేలాగుంటే అక్కడ దూరం కదా ఎత్తు ఉంది కదా, ఆ ఎత్తు దగ్గర అయితే పైకి ఎగడానికి అవకాశం ఉండదండి. ఎందుకంటే కింద నుంచి ఎప్పుడైనా సరే చేప ఇక్కడికి రావాలి. ఈ ఈ కొయ్యలు ఉన్నాయి కదా, ఈ కొయ్యల దగ్గరకు వస్తుంది అనమాట. ఎందుకంటే ఈ కొయ్యల పైనుంచి కొయ్యల కింద మన నీటిలో ములుగుందండి వల వల ఉంటుంది, అందువల్ల పైకి ఎక్కదనమాట చేప, ఎగటానికి అవకాశం ఉండదు. అలాగే మనకి ఇప్పుడు నెట్ అయితే లేపామండి. ఈ పరుపాలు ఏదైతే ఉందో ఈ నెట్ లేపాము. మనకి ఏం చేపలు దొరికే చూపిస్తాను చూడండి. ఇదిగోండి పైనుంచి దిగి వచ్చినవి చూసారా, ఇది ఇసుక దొంద అంటారు. అలాగే ఇది చూడండి, ఇవి చందమామ పరిగెలు, ఇదే మేమైతే మొగర్ని పరిగెలు అంటామండి. ఇకపోతే గొరక పిల్ల అయితే చాలా విపరీతంగా దిగుతున్నాయి. ఇదిగోండి గొరక, ఇవన్నీ తీసుకున్నాను. అంటే పెద్ద సైజు అయితే బాగుండేది కూర పట్టుకెళ్ళేవాడిని. అలాగే మట్టగడిసి అంటామండి దీన్ని, ఇది కూడా దొరికింది. మొత్తం మనకి చాలా వరకునే దొరికాయి. కాకపోతే ఈ చిన్న అయితే విడిచిపెట్టేస్తాం, పెద్దవైతే కూర వండుకున్నాం అనమాట. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.